ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈ భూమాత సాక్షాత్కారానికి మూగజీవుల పండుగగా మన పిఎస్ఎస్ఎం మూమెంట్ తరఫున పత్రిజీ గారు అనుచరులైన మన పిరమిడ్ మాస్టర్ అందరూ ఈరోజు తూరంగి గ్రామంలో లోపాముద్ర పిరమిడ్ వారి ఆధ్వర్యంలో, సుబ్బారావు గారు, రామలక్ష్మి గారు వారి ఆధ్వర్యంలో శాకాహార ర్యాలీకి బయలుదేరుతున్నాము. శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. Okay master.
నువ్వు సాంగ్స్ పెట్టినా సాంగ్స్ పెట్టి వస్తూ.
శాకాహార జగత్ కే శాకాహార జగత్ కే శాకాహార జగత్ కే ధ్యాన జగత్ కే ధ్యాన జగత్ కే శాకాహారం అమృతాహారం, శాకాహారం, శాకాహారం, మానవుని ఆహారం, మానవుని ఆహారం, శాకా
జై, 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 జై. అమృతాహారం, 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 శాకాహారం, శాకాహారం,
మానవ మార్గం
మూగ జీవుల పట్ల కరుణను ఉండడమే
మానవ ధ్యేయం.
జీవహింస జీవహింస జీవహింస
మహాపాపం, మహాపాపం, మహాపాపం.
బుద్ధుని మార్గం
అహింసా మార్గం,
యేసు ప్రభువుని మార్గం, అల్లా మార్గం,
అహింసా మార్గం, అహింసా మార్గం,
అంబేద్కర్ గారి మార్గం,
అహింసా మార్గం,
వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మార్గం, గాంధీజీ మార్గం,
అహింసా మార్గం, అహింసా మార్గం.
అందుకే అన్నం అంటే
శ్వాస మీద ధ్యాస,
శాకాహారం అంటే
కాయగూరల భోజనం,
శాకాహారం అంటే శాకాహారం అంటే
కాయగూర భోజనం, కాయగూర భోజనం.
ధ్యానం గురించి తెలుసుకో,
నిన్ను నువ్వు తెలుసుకో.
శాకాహార జగత్కి
నిన్ను నువ్వు ఉద్ధరించుకో.
ధ్యానం గురించి తెలుసుకో,
నిన్ను నువ్వు ఉద్ధరించుకో.
పత్రిజీ మార్గం
అహింస.
గజీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతున్నారా? ఆది పరాశక్తి ఆహుతి అంటూ సాధులు చెబుతారే. మూగజీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతున్నారా? దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే. దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే.
మానవులను ఆహుతినిచ్చారా?
మరి ప్రతి జీవిలోను దేవుడు మరి ఈరోజు చక్కటి శాకాహార ర్యాలీలో పాల్గొన్న ఇది పిరమిడ్ మాస్టర్స్ అందరికీ జయపెడుతున్నాం. మరి ధ్యాన జగత్తు, ధ్యాన జగత్తు, ధ్యాన జగత్తు, శాకాహార జగత్కే, శాకాహార జగత్కే, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ,
జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.
ప్రపంచ శాంతి కోసమై జరుగుతున్న శాకాహార ర్యాలీకి, ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న శాకాహార ర్యాలీకి, ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న శాకాహార ర్యాలీకి జై హో. మాంసాహారం మానే రోజు రావాలి, మాంస శాకాహారులు కావాలి.
లేదా ఆ జీవులపై స్వస్తి పలకరా ఇంకా జీవహింసపై, కరుణ అన్నదే లేదా ఆ జీవులపై స్వస్తి పలకరా ఇంకా జీవహింసపై. ఎంతకాలము ఈ మాంసభక్షణ మూక జీవ కంఠాలను తెగ నరకడమా? కనబడలేదా వాటి ఆ క్రందనలు, వినబడలేదా వాటి
మీకు మీరు మీలో మీలో తర్కించుకోండి. తప్పు చేస్తున్నామా, ఒప్పు చేస్తున్నామా, ఎందుకు తప్పు చేస్తున్నాం? ఎప్పుడెప్పుడో ఎప్పుడెప్పుడో తరతరాల తరతరాల కొన్ని వేల సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి మనమే చేస్తున్నాం వాళ్ళ తప్పు. మనకి జ్ఞానం వచ్చింది, మనకి భగవంతుడు జ్ఞానం ప్రసాదించాడు. ఆ జ్ఞానం ప్రసాదించినప్పుడు ఆ జ్ఞానంతో మనం చేస్తున్నది తప్ప ఒప్ప అని తెలుసుకోవాలి. తప్పైతే మనం మానేయాలి వెంటనే, ఒప్పైతే చేయొచ్చు. కానీ అన్ని జీవుల్లోనూ దేవుడు ఉన్నప్పుడు మనం ఒక జీవ మనం మన తల్లిని, మన పిల్లల్ని కానీ ఎవరిని కానీ మనం కోసుకు తింటామా? తినం కదా. ఎందుకంటే వాటి మీద ప్రేమ. మనం భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జీవిని కూడా మనం ప్రేమించాలి, ప్రతి ఒక్క జీవిని ప్రేమించాలి. ఎప్పుడైతే మనం జీవుల్ని ప్రేమిస్తామో అప్పుడు మనం కొయ్యడం మానేస్తాం, తినడం మానేస్తాం. అందుచేత ప్రతి ఒక్కరూ శాకాహారులు కావాలని చెప్పి మా పిఎస్ఎస్ఎం మూమెంట్ మరీ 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 కోరుతున్నది. తప్పక మీరు పాపులు కాకండి, మీరు పుణ్యములు పుణ్యం చేయండి, పాపులు కాకండి పుణ్యం చేయండి, పాపులు కాకండి పుణ్యం చేయండి.
ఎందుకంటే శాకాహారం వల్లే అన్ని రకాల ఆరోగ్యం మనకు కలుగుతుంది. తర్వాత మొత్తం అన్ని జీవులను భూమి మీద పుట్టిన ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో కూడా కేవలం దేవుడు మాత్రమే ఉన్నాడు. ఆది రోజు మీరు పూజించే ఆ దేవుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉన్నాడు. మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉన్నప్పుడు మనం ఎందుకు మాంసాహారం తినాలి? ఆ యొక్క కోడిని, మేకను, చేపను, రొయ్యను అనేక అనేక ఇంకా మన దేశంలో ఇంకా తక్కువ, ఇతర దేశాల్లో అయితే పావుల్ని పావుల్ని కప్పల్ని అన్ని రకాల జీవుల్ని చంపి తింటున్నారు. ఎందుకు తినాలి? ఎందుకు తినాలి? ఎందుకు తినాలి? దేవుడు అందరిలో
పంచాయతీ చేద్దాం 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 చేద్దాం.
ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం,
కష్టకాలాల్లోన, సుఖ సమయాల్లోన, సమస్యల పరిష్కారాలకు ధ్యానం సర్వరోగ నివారణి.
ధ్యానం చేద్దాం.
ధ్యానం అంటే ధ్యానం అంటే ధ్యానం అంటే
సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్య జ్ఞాన ప్రసాదిని.
పిరమిడ్ అన్నది ప్రాణ హింసలేని ఆహారం
శాకాహారం.
రక్షిద్దాం రక్షిద్దాం
మూగ జీవాలను రక్షిద్దాం, మూగ జీవాలను రక్షిద్దాం.
రక్షిద్దాం రక్షిద్దాం. ప్రాణం పోసే శక్తి లేని మనకు,
ప్రాణం తీసే హక్కు లేదు,
ప్రాణం పోసే శక్తి లేని మనకు.
ప్రాణం తీసే హక్కు.
కోరుచున్నాము. కోరంగి నివాసులందరికీ నమస్కారం. మనం చిన్నతనం నుంచే తెలుసో తెలియకో కొంతమంది మాంసాహారానికి అలవాటు పడ్డాం. కానీ మీరు తెలుసుకోవాల్సింది మాంసాహారం విషాహారం. సో ఈ మాంసాహారం విషాహారం తినడం వల్ల మన శరీరం కూడా విషమయమైపోతుంది, మనకి రోగాల పాలు పడుతుంది. అది మీరు గ్రహించి ఈ మాంసాహారాన్ని విసర్జించి శాకాహారాన్ని భుజిస్తే మీకు చక్కటి ఆరోగ్యం సమకూరుతుంది. అది మీరు గ్రహించండి. మేమంతా ధ్యానులు, మేము ధ్యానం చేసి ఎంతో ఆరోగ్యాన్ని పొందాం. సో ఇదే అనుభవాన్ని మీకు తెలియజేయడానికి ఈ మాస్టర్లంతా మీ ఊరు వచ్చారు. మీరు చాలా అదృష్టవంతులు. ఇక్కడే ఒక పిరమిడ్ కూడా ఉంది, లోపాముద్రమ్మ. అక్కడికి వచ్చి మీరు ధ్యానం నేర్చుకోవచ్చు. మీరు చేయవలసింది ధ్యానం చేస్తే ధ్యానం సకల రోగ నివారిణి, సకల భోగకారిణి, సత్యజ్ఞానదాయిని అనే విషయాలు మీరు గ్రహించండి. మేమన్నీ అనుభవపూర్వకంగా చెప్తున్నాం. సో మీరు కూడా మాతో పాటు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలనే కోరికతో ఎంతోమంది ఆ, మాస్టర్లను మీ ఊరు వచ్చి ఉన్నాము. మీరు ఇది జాగ్రత్తగా అర్థం చేసుకుని ఫాలో అవ్వండి. మేము ప్యాంప్లెట్లు కూడా పంచుతున్నాం, మ్యాటర్ అంతా అందులో ఉంది. అది చూసి ఏదో మేము ఊరికనే తమాషాకి రాలేదు, చాలా సీరియస్గా తీసుకుని మీరు ఇది మేము ఎందుకు వచ్చాము ఇంతమంది అనేది మీరు అర్థం చేసుకుని గ్రహించి మేము చెప్పే మాటలు జాగ్రత్తగా అర్థం చేసుకుని మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాం. ధ్యానం చేయండి, శాకాహారం తినండి, మాంసాహారం విసర్జించండి. మనం ఒకప్పుడు మానవ జన్మ ఎత్తే ముందు అన్ని జీవరాశుల్లోనూ జీవించాం. సో ఆ- ఆ- ఆ జీవరాశులన్నింటినీ ఇప్పుడు మనం చంపి తినడం మంచిది కాదు, అది పాపం. సో ఈ రోగాలు ఇవన్నీ రావడానికి కారణం హింస. మనం ఎన్నో జీవుల్ని హింసింపడుతున్నాం కాబట్టి మనం రోగాల పాల్పడుతున్నాం. అది గ్రహించి మీరు మీరు జాగ్రత్తగా గమనించి శాకాహారానికి అలవాటు పడి మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. Okay, thank you very much.
శాకాహార జగత్కి శాకాహార జగత్కి శాకాహార జగత్కి
జై, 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 జై.
జ్ఞాన జగత్కే జ్ఞాన జగత్కే పిరమిడ్ జగత్కే పిరమిడ్ జగత్కే జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, శాకాహారం
జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. అమృతాహారం,
శాకాహారం శాకాహారం మానవుని ఆహారం, మానవుని ఆహారం, మానవుని ఆహారం, కోడిలోన మేకలోన రొయ్యలోన చేప.
అమృతాహారం, అమృతాహారం, శాకాహారం, శాకాహారం, శాకాహారం. దేవుడున్నాడు, దేవుడున్నాడు, దేవుడున్నాడు.
మన ఆహారంలోనే ఉంది వ్యవహారం అంతా. ఈ ఆహారంలో ఉన్నటువంటి చురుకుదనం ఈ ధ్యానంలో చూసుకున్నాం మనం.
కానీ పాట వచ్చిందంటే ఒకసారి వచ్చేయాలి.
శాకాహారం. ఆహా, అద్భుత నృత్యం. ఏమి నృత్యం! ఈ యొక్క శాకాహారం యొక్క పవిత్రత ఎంత అమోఘము, ఎంత అద్భుతం. ఎటువంటి మానసిక ఒత్తిడినైనా ఎదుర్కొనేది ఎవరి అవసరం లేకుండా ఎవరికి వారే ధ్యానం చేస్తూ ఎవరి ఒత్తిడి నుంచి వారే నిష్క్రమించవచ్చు.
సాధారణంగా ర్యాలీల్లో అందరూ ర్యాలీలు చేయడం చూశారు, మేము ర్యాలీతో పాటు డాన్స్ కూడా చేస్తాం అని నిరూపిస్తుంది మా ఈ పిఎస్ఎస్ఎం సొసైటీ.
అయ్యా మిత్రులారా, తూరంగి ప్రజలారా, ప్రముఖులారా, దేవుళ్ళారా, భగవంతులారా, ఈ యొక్క ధ్యానులందరూ కూడా శాకాహారం తింటూ ఎంత ఉత్సాహంగా, ఎంత ఉల్లాసంగా నాట్యం చేస్తున్నారో చూసారా?
కానీ పాట వచ్చిందంటే వైబ్రేషన్. లెగండి లెగండి. అయ్యయ్యో చెయ్యండి. ఆ పా ఆ పాట రాగానే మనకి ఎలాగొచ్చేయాలి, లోపల వచ్చి ఒకసారి వచ్చేయాలి.
అద్భుతం. ధ్యానులందరికీ ధన్యవాదములు.
ఎలాండి, నేను పెడతాను.
శాకాహారమే శ్రేష్టమైన ఆహారం.
ఓకే
శాకాహారమే అమృతాహారం.
లైన్లో ఫామ్ అయిపోతే తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
శాకాహారం
అలాగే కార్తీక్ గారిని కూడా కోరుతున్నాం.
మానవులారా, ఆలోచించండి. మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పి ఉన్నారు, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినా దేహమాశ్రితః ప్రాణాప్రాణ సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం పచామ్యన్నం చతుర్భుజం. నేను జీవుల ప్రతి జీవి యొక్క దేహములలో సమాశ్రయించి ఉన్నాను. వాళ్ళు తిన్న భక్ష్య భోక్ష్య లేహ్య చోష్య అనే నాలుగు విధములైన ఆహార పదార్థాలను నేను అరిగిస్తున్నాను. ప్రతి జీవి యొక్క దేహాలలో నేను సమాశ్రయించి ఉన్నాను అని సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. మరి ఆయన కొలువైన ఆ దేహంలో మనము కోడి శవాన్ని మేక శవాన్ని వేయడం ఎంతవరకు సబబు? ఎంతవరకు సబబు? మనం అందరూ గ్రహించుకోవాలి మహాశైలరా. మీరందరూ జ్ఞానం కలిగిన మనుషులు. మనకు ఇంతటి అఘోరం చేయడం న్యాయమా? ఒక్కసారి మనకు మనం ప్రశ్నించుకుందాం. మోగ జీవులను, నోరు లేని మోగ జీవులను మనం ఈ దేహంలో ఆ సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు సమాశ్రయించి ఉన్న మన దేహాలలో కోడి శవాన్ని మేక శవాన్ని మనం ఆహారంగా వేస్తున్నాం. మన దేవుడి గది దగ్గర ఒక చికెన్ కవర్ పెడితేనే ఎంతో మనం కోపడిపోతాం మన వాళ్ళని. అలాంటిది మన దేశం దేహంలో శ్రీకృష్ణ పరమాత్ముడు కొలువై ఉన్నాడు. అలాంటి దేహంలో మనం మోగ జీవులను, మృతదేహాలను వేయడం ఎంతవరకు సబబు? ఎంతవరకు సబబు? మనం అందరూ గ్రహించుకోవాలి మిత్రులారా.
ఈ అద్భుతమైన
శాకాహార జగత్ కి జ్ఞాన జగత్ కి పితామహ పత్రిజీ కి భారత్ మాతా కి గాంధీ మహాత్మా కి బుద్ధుడికి బుద్ధం శరణం సంఘం శరణం
జై, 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 గచ్చామి, గచ్చామి,
ధర్మం శరణం Okay, thank you.
గచ్చామి.
శాకాహార జగత్తుకి శాకాహార జగత్తుకి శాకాహార జగత్తుకి శాకాహార జగత్తుకి శాకాహార జగత్తుకి శాకాహార జగత్తుకి శాకాహారం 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 శాకాహారం
జై, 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 జై. అమృతాహారం, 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 అమృతాహారం,
అమృతాహారం,
శాకాహారం
అమృతాహారం,
అమృతాహారం,
శాకాహారం
అమృతాహారం,
అమృతాహారం, అమృతాహారం, అమృతాహారం,
శాకాహారం శాకాహారం శాకాహారం
అమృతాహారం.
అమృతాహారం.
శాకాహార జగత్తుకి శాకాహార జగత్తుకి
జై, జై, జై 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 జై.
జై.
కానీ జెండా అంటే ఏమంటే దానికి జెండా జెండా. జై
శాకాహార జగత్తుకు, శాకాహార జగత్తుకు, శాకాహార జగత్తుకు, తూరంగి గ్రామానికి, తూరంగి గ్రామానికి, ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ, ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ మిత్రమా, ఈ యొక్క శరీరము చాలా పవిత్రమైనది.
జై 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 జై.
మనం లోపల బయట పవిత్రత కోసం తహతహలాడుతున్నాము. బయట పవిత్రత అంటే దేవుడు బయటే ఉన్నాడు అని ఎంతో నిష్ఠతో నియమాలతో మనం గుళ్ళకు వెళ్ళడం, అభిషేకాలు చేయించుకోవడం చేస్తూ ఉన్నాం. అసలైన దేవుడు లోపలే ఉన్నాడు. ఆ లోపల ఉన్నటువంటి దేవుణ్ణి పవిత్రత కాపాడుకోవడం కోసం మనం శాకాహారం భుజించాలి. మనకి పూజల వల్ల పుణ్యములు వస్తాయి, పుణ్యముల వల్ల భోగములు వస్తాయి. పూజలు చేసినప్పుడే మనం శాకాహారాన్ని చాలా పవిత్రంగా చాలా నిష్ఠగా తీసుకుంటాము. పూజలు అవగానే మళ్ళీ ఏం చేస్తాము? అపవిత్రమైనటువంటి మాంసాహారానికి ఏనాటి నుంచో పూర్వం నుంచి అలవాటు పడి ఉన్నటువంటి ఆహారాన్ని మళ్ళీ స్వీకరించడం వల్ల ఏమవుతుందంటే అదే మహాఘోరమైన పాపంగా మారి మన శరీరాన్ని ఆ అపవిత్రం చేస్తూ ఉన్నాయి. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని యాగ యజ్ఞాదులు చేసినా ఆ యొక్క ఫలాన్ని కూడా ఓ పాత్రలో వేస్తే ఆ పాత్రకి చిల్లు పెడితే ఏమవుతుంది? ఆ చిల్లు ద్వారా ఆ లోపల ఉన్నటువంటి పుణ్యము భోగము అన్నీ కూడా అపవిత్రంగా మారుతున్నాయి. అందుచేత పుణ్యముల వల్ల భోగములు, రోగ పాపము వల్ల రోగములు. మాంసాహారం తినడం పాపము, పాపం వల్ల రోగము. అంచేత ఈ దేహమే దేవాలయము, ఈ జీవుడే దేవుడని మన గ్రంథాలు ఎన్నో చాటి చెబుతా ఉన్నాయి. మనం పూజలు చేసినప్పుడే దేవుడు ఉన్నాడు. పూజ లేనప్పుడు మనం ఎలాగైనా తినొచ్చన్న భావం నుంచి మనం బయటపడితే అది అజ్ఞానం అని మనం భావించాలి. అంచేత ఆ అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి రావాలంటే ధ్యానం చేయాలి. ధ్యానం అంటే ఏ మతము కాదు, ఏ మంత్రము కాదు, ఏ నియమాలు లేవు, ఏ నిష్ఠలు లేవు. ఏ సమయమైనా ధ్యానానికి సరి అయినదే. A T M, any time meditation చేస్తూ మన యొక్క జీవితాన్ని మనం ధన్యం చేసుకుందాము. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఇక్కడ మన చుట్టుపక్కల ప్రాంతంలో లోపాముద్ర పిరమిడ్ ధ్యాన కేంద్రం అనే శక్తి క్షేత్రం ఇక్కడ అందుబాటులో ఉంది. ఆ శక్తి క్షేత్రంలోకి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఒక రెండు కళ్ళు మూసుకుని ఒక పావు గంట పది నిమిషాలు కూర్చున్నట్టయితే మన శరీరానికి ఎంతో శక్తినిచ్చి మన మనస్సును ఎంతో శాంతం చేసుకున్న అవుతాం. మనం మన మన యొక్క శాంతం కోసం ఎక్కడికి తిరిగినా దొరకదు. ఆకాశంలో లేదు, భూమి మీద లేదు, భూమి లోపల లేదు, మన లోపల ఉంది ఆ శాంతి.
అక్కడ అక్కడ అక్కడ.
ఆ శాంతిని మనం బయటకు తీసుకోవాలంటే శాకాహారం తీసుకోవాలి, శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఏ జీవిని హతమార్చి మనం ఆహారంగా తీసుకుంటాం మహాపాపము.
జీవిని చంపి ఈ జీవికి పెడితే జీవదోషం చుట్టబడుతుందన్నారు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు. మహాత్మా గాంధీ వారు ఏమన్నారు? అహింస పరమో ధర్మ అన్నారు. ఈ అహింస ధర్మంలో ఉన్నట్టయితే అన్ని ధర్మాల కన్నా మిన్నైనది గొప్పది ధర్మము అహింస ధర్మము. ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. మన యొక్క బ్రిటిష్ వారు తెల్ల దొరల నుంచి మనల్ని బయటకు తీసుకొచ్చింది అహింస ధర్మమే. ఒక గాంధీ మహాత్ముని యొక్క అహింస తత్వంతో మనకి ఈ యొక్క స్వాతంత్రం వచ్చింది. మనం హాయిగా జీవించగలుగుతున్నాం. తెల్ల దొరల బానిస బానిసత్వం నుంచి మనం బయట పడవేసింది అహింస తత్వము. మనం రావడమే అహింస తత్వంతో ఈ భూమి మీద జీవిస్తున్నాం. అహింస తత్వాన్ని మనం పాటించాలి. Thank you very much.
Okay okay.